కావేరి అనే అమ్మాయిని ప్రేమించినట్లు నమ్మించి గర్భవతిని చేసి అతి దారుణంగా చంపేశాడు.
మిస్టర్ రవి, కావేరి అనే అమ్మాయిని హత్య చేసినందుకు నేను అరెస్ట్ చేస్తున్నాను.
వారెంట్ ఉందా?
ఉంది.
రవి, నువ్వేం కంగారు పడకు. నీ వెనక మేమున్నాం. నువ్వు మాటి మాటికి మాకు అడ్డు తగులుతున్నావు. నువ్వు శాశ్వతంగా తొలగిస్తాను, మా దారి నుండి శాశ్వతంగా తొలగిస్తాను. అందుకే నీ కంఠంలో ప్రాణం ఉండకూడదు.
మిస్టర్ కృష్ణ, ఇప్పుడు మీరు చేసిన పనేం బాగలేదు. ఆ రాజేశ్వరి వల్లే మీ తమ్ముడు అరెస్ట్ అయ్యాడని ఆవేశంగా ఆమె చంపడానికి వెళ్తారా?
ఆ ఎస్ఐ అడ్డుపడ్డాడు కాబట్టి సరిపోయింది, లేదంటే ఈ పాటికి నా చేతిలో చచ్చుండేదా రాజీ.
అదే ఆ ఆవేశం వద్దంటున్నాను. మీరేం చిన్నపిల్లలు కాదుగా కోపం ఆపుకోలేకపోవడానికి. నిజంగా రాజేశ్వరికి ఏదైనా జరగరాని జరిగితే రవి కాదు, ముందు మీరే జైలుకి వెళ్ళేవాళ్ళు తెలుసా?
అవునన్నయ్య, రామచంద్రం గారు చెప్తుంది నిజమే.
ఏంట్రా ఏంట్రా నిజం? ఆఫ్టర్ ఆల్ ఒక ఆడది నన్నే సవాల్ చేస్తుందా? మనం అంత చేతకాని వాళ్ళమా?
మీరంత చేతకాని వాళ్ళని నేను అంటలేదు కృష్ణ. ఆవేశంలో చేతులు నరుక్కోకూడదు అంటున్నాను. ఓపిగ్గా మొత్తం చెట్టునే నరికేద్దామంటున్నా.
అన్నయ్య, ఆ రాజీ గురించి తెలిసి కూడా నువ్వు ఇలా తొందరపడటం ఏమీ బాగలేదు.
చూడు కృష్ణ, ఆ రాజీ గురించి మీకన్నా నాకే బాగా తెలుసు. ఆవిడ మీద మీకన్నా నాకే పగ ఎక్కువ. కారణం తెలుసుగా, మా అన్నయ్య రామానుజం అస్త్ర సన్యాసం చేసినట్టుగా నల్లకోట వదిలేసి విదేశాలకు వెళ్ళిపోయాడు. అందుకు కారణం ఆ రాజీ. మా అన్నయ్య కాబట్టి ఆమెను అలా వదిలేశాడు. నేను మాత్రం వదిలేది లేదు. కొడతాను, చావు దెబ్బ కొడతాను. ఆ రాజీ మళ్ళీ ఎప్పుడూ కోలుకోలేనంతగా. ఆ అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను.
ఆ అవకాశం మా రవి కేసు రూపంలో వచ్చింది కదా.
లేదు, రాలేదు. రవి కేసులో ఆ రాజేశ్వరిని మనం ఆపలేము.
ఏ ఎందుకు ఆపలేము? ఎంత ఎంత డబ్బు కావాలి మీకు? వేల లక్షల కుమ్మరిస్తాను, తీసుకోండి. కానీ మా రవి మాత్రం బయటకు రావాలి.
ఫూలిష్గా మాట్లాడకండి కృష్ణ. రవిని విడిపించడం మీరనుకున్నంత తేలిక కాదు. కారణం, రవి అందరికీ తెలిసేలా అజాగ్రత్తగా కావేరిని చంపాడు.
నువ్వు ఒక పెద్ద క్రిమినల్ లాయర్వి, ఆ సంగతి మర్చిపోయి మాట్లాడకు. ఎన్నో క్రిమినల్ కేసుల్ని తారుమారు చేశావు. అలాంటిది ఇప్పుడు వెనకడుగు ఎందుకు వేస్తున్నావు?
నేను వెనకడుగు వేయటం లేదు కృష్ణ, నిదానంగా ఆలోచిస్తున్నాను. రవి కేసు వాదించబోయే ప్రత్యర్థి ఆ రాజీ అన్న సంగతి మర్చిపోతున్నారు మీరు. ఆ రాజీకి చిన్న గడ్డిపోచ దొరికితే చాలు, దాంతో మొత్తం ఏనుగునే కట్టేస్తుంది. కానీ మీ వాడు ఆమెకి పెద్ద తాడు లాంటి ఆధారాలు వదిలేశాడు.
రామచంద్రం గారు, ఇది మా ఇంటి పరువు సమస్య. మా నాన్నగారికి మా మొహాలు చూపించుకోలేకపోతున్నాం. అంతేకాదు, చూస్తూ చూస్తూ అలా మా తమ్ముడిని వదులుకోలేం కదా. అందుకే ఏదో ఒకటి చేద్దాం. అది తప్పో ఒప్పో ఏదో ఒకటి చేసి వాడిని బయటపడేద్దాం.
తప్పో ఒప్పో కాదురా, తప్పులే చేసి వాడిని విడిపిద్దాం. రామచంద్రరావు గారు, ఆలోచించండి, బాగా ఆలోచించి ఒక దారి వెతకండి. శత్రువుని ఎదురుపడి కొట్టలేనప్పుడు దొంగ దెబ్బే కొడదాం.
సరే, ఈ రోజు నుంచి నేను అదే పని మీద ఉంటాను. ఏ ఒక్క ఆధారం దొరికినా కేసుని తల్లకిందులు చేస్తాను. కాస్త ఓపిక పట్టండి. ఈ రోజు నుంచి రవి కేసుని 1000 కళ్లతో పరిశీలిస్తాను.
ఏం చేసైనా సరే ఆ రాజుని ఓడించాలి. రవి నిర్దోషిగా బయటికి రావాలి. అదే మాకు కావాలి. వస్తాం, వస్తామండి. రవి.
నాన్నగారు రాలేదా?
నువ్వు గొప్ప అవార్డు అందుకోబోతున్నావు, చూసి చప్పట్లు కొట్టడానికి వస్తారు.
అది కాదురా.
ఏది కాదు, అనవసరంగా ఈ కేసులో ఇరుక్కున్నావు.
ఒరే చంద్రం, నువ్వు ఊరుకో. వీడిని మందలించడానికి సమయం కాదు.
టైం అవుతుంది, పదండి.
వెళ్ళి కూర్చోండి.
Your honour, ఈ నెల 26వ తేదీన పోలీసులకు నాగార్జున సాగర్లో కావేరి అనే అమ్మాయి శవం దొరికింది. వారి శవాన్ని పోస్ట్మార్టం చేసిన తర్వాత ఆ అమ్మాయి గొంతు నులిమి హత్య చేయబడినట్లు నిర్ధారణకు వచ్చారు. వారి ప్రాథమిక విచారణలో హతురాలు కావేరికి ముద్దాయి రవికాంత్కి కొంతకాలంగా పరిచయం ఉందని, వారి సాన్నిహిత్య కారణంగా ఆ అమ్మాయి 5 నెలల గర్భవతి అని కూడా తేలింది. ఇక్కడ కోర్టు వారు ఒక విషయాన్ని గమనించాలి your honour. ముద్దాయి రవికాంత్ దృష్టిలో ఆడది అంటే ఒక ఆట బొమ్మ. రోజుకో కొత్త డ్రెస్ మార్చినట్టుగా ఓ కొత్త అమ్మాయితో తిరగడం అతని సరదా. ఇటీవల తమ అంతస్తుకు తగిన ఒక అమ్మాయితో వివాహం కూడా నిశ్చయమైంది your honour. ఇటువంటి పరిస్థితుల్లో తను సరదాగా తిరిగిన కావేరి తన మెడకు గుదిబండలా తయారవుతుందని భావించిన రవి ఆమెను తన దారికి అడ్డం తొలగించుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఈ హత్య చేశాడు. రవే ఈ హత్య చేశాడు అని నిరూపించడానికి తగిన సాక్ష్యాధారాలు మా దగ్గర ఉన్నాయి your honour. So please permit me to proceed with the case.
ముద్దాయి రవి తరఫున లాయర్ ఎవరైనా ఉన్నారా?
ఎస్ your honour, నేను ముద్దాయి రవికాంత్ తరఫున వాదించబోతున్నాను your honour.
ప్రొసీడ్.
ఈ రవికాంత్ మంచి కుటుంబానికి చెందిన వ్యక్తి. ఈ నగరంలో పేరు పొందిన పారిశ్రామికవేత్త గంగాధరం గారు అబ్బాయి. అలాంటి ఈ రవికాంత్ కావేరిని హత్య చేయాల్సిన అవసరం ఏమాత్రం లేదు. Your honour, అసలు కావేరికి ఈ రవికాంత్తో ఉన్న పరిచయం కూడా అంతంత మాత్రమే. అంతేకాదు, కావేరికి ఈ రవితోనే కాక వేరే మగాళ్లతో కూడా పరిచయం ఉన్న మాట వాస్తవం.
Objection your honour. ఒక అమ్మాయి శీలం గురించి అనవసరంగా మాట్లాడే హక్కు మనకు లేదు రామచంద్రం గారు. అది కూడా ఇప్పుడు మన మధ్య లేని అమ్మాయి గురించి.
ఉన్నమాట అంటే ఉలికెక్కువంటే ఇదేనేమో. ఇంకా చెప్పాలంటే మీ అబ్బాయి సందీప్ కూడా కావేరితో తిరుగుతూ ఉండేవాడని అందరూ చెప్పుకుంటున్నారు.
ఓ అమ్మాయి అబ్బాయి మాట్లాడుకున్నంత మాత్రాన చెడిపోయిందని, స్నేహం చేసినంత మాత్రాన తిరుగుబోతని అనుకుంటూ పోతే ప్రపంచంలో అసలు మానవతలే మిగలరు రామచంద్రం గారు. కావేరీ సందీప్ల స్నేహానికి రవితో ఉన్న బంధానికి చాలా తేడా ఉంది. కావేరీ గర్భంలో పెరుగుతున్న బిడ్డకు రవే తండ్రిని నిరూపించడానికి కావాల్సిన మెడికల్ రిపోర్ట్స్ మా దగ్గరున్నాయి.
బిడ్డకి ఇతనే తండ్రి అని నిరూపించగలిగినంత మాత్రాన అతనే హత్య చేశారంట మీకు.
అంతేకాదు రామచంద్ర,
ఆర్డర్, ఆర్డర్. ఇది వాదోపవాదాలకు సమయం కాదు. సిపి గారు, మీ సాక్ష్యాన్ని ప్రవేశపెట్టండి.
నా మొదటి సాక్షిగా కావేరీతో పాటు ఒకే రూంలో ఉంటూ కలిసి చదువుకున్న ఆమె స్నేహితురాలు శరణ్యని హాజరుపరచడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను your honour.
Case proceed.
Saranya, Saranya, Saranya. దేవుని మీద ప్రమాణం చేసి
దేవుని మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
నీ పేరు?
శరణ్య.
కావేరీ హత్య జరిగిన రోజు ఉదయం కూడా నాతో రవి విషయం చెప్పింది మేడం. ఈ రోజు రవితో ఏదో ఒకటి తేల్చుకుని వస్తానని ఉదయమే వెళ్ళిన కావేరి ఇక తిరిగి రాలేదు madam.
Thank you Saranya, you can go. Your honour, మా రెండవ సాక్షిగా వాచ్మెన్ సీతయ్యని ప్రవేశపెట్టడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను.
ప్రొసీడ్.
మీ పేరు?
నా పేరు సీతయ్య అమ్మగారు.
మీరెక్కడ పనిచేస్తుంటారు?
నాగార్జున సాగర్లో గెస్ట్ హౌస్లో వాచ్మెన్గా పనిచేస్తున్నానమ్మా.
అక్కడ మీరు కాకుండా ఇంకెవరైనా ఉంటారా?
మా గెస్ట్ హౌస్ యజమాని అమెరికాలో ఉంటారు. నేను ఒక్కడనే పనిచేస్తానమ్మా.
ఈ ముద్దాయి మీకు తెలుసా?
తెలుసమ్మా, రవిబాబు.
ఒక్క నిమిషం. సీతయ్య గారు, మీరు ఈ ఫోటో గుర్తుపట్టగలరా?
గుర్తుపట్టగలనమ్మా. కావేరమ్మ చాలా మంచి పిల్ల. పాపం చనిపోయింది. కష్టాలన్నీ మంచోళ్ళకే వస్తాయంటారు.
ఈ నెల 25వ తేదీ రాత్రి ఏం జరిగిందో చెప్పగలరా?
చెప్పగలనమ్మా.
సమయాతీతమైనందున కోర్టు రేపటికి వాయిదా వేయడమైనది.
ఏమైంది? నన్ను బయటకు తీసుకెళ్ళట్లేదా? ఏమైంది? అడుగుతుంది నిన్నే. నన్ను విడుదల చేస్తున్నారా లేదా?
రవి, నీ మీద కేసు చాలా బలంగా ఉందిరా. కావేరిని నువ్వే హత్య చేసావనటానికి వాళ్ళ దగ్గర గట్టి సాక్ష్యాలున్నాయి. పైగా ఆ సాక్ష్యాలు చాలా రహస్యంగా ఉంచారు.
అంటే నేను బయటపడ్డం జరగదా? మీరేం చేయలేరా?
ఆవేశపడకు. లాయర్ రామచంద్ర మన కేసు గురించి బాగా ఆలోచిస్తున్నాడు. ఏ ఒక్క చిన్న అవకాశం దొరికినా నిన్ను బయటకు తీసుకురాగలడు.
అవకాశాలు దొరకవు, మనమే సృష్టించుకోవాలి. లాయర్గా మాట చెప్పు.
మనం ఈ విషయం కొత్తగా ఆయనకు చెప్పక్కర్లేదు. రామచంద్రం క్రిమినల్ లాయరే కాదు, క్రిమినల్ కూడా. కానీ అవతల వైపుంది రాజీ. ఆమెతో వాదించగలగటం చాలా కష్టంరా. అందుకే అవకాశం కోసం ఎదురు చూడాలంటున్నారు.
అన్నయ్య, నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను. ఏసీ కారులో తిరిగి ఏసీ రూమ్లో ఉండేవాడిని. ఇంకా ఇక్కడ ఉండడం నా వల్ల కాదన్నయ్య.
చూడు రవి, టైం అంది కానప్పుడు మనమే తగ్గుండాలి. నువ్వేం కంగారు పడకు, నిన్ను ఎలాగైనా బయటికి తీసుకొస్తాను.
అంటే బెయిల్ కూడా దొరకకుండా చేసిందా రాజీ?
అవును, అందుకే నిదానంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.
ఈ రామచంద్రం కూడా రాజీని చూసి టెన్షన్ పడుతున్నాడేమో.
సార్, మీకు ఇచ్చిన టైం అయిపోయింది సార్, రండి.
అన్నయ్య, వీలైనంత త్వరలో మీరే ఏదో ఒకటి చేయాలి, లేకపోతే నాకు అన్ని దారులు మూసుకుపోతాయి.
అలాగే, నేను వెళ్తున్నాను. రవి, నీ ఆరోగ్యం జాగ్రత్త.